2024 లేదా 25లో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ 100 డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
తెలుగు రాష్ట్రాల్లో అల్పపీడన ప్రభావం ఏపీ తెలంగాణకు వర్ష సూచన చేసింది వాతావరణ శాఖ. నేడు ఆంధ్రప్రదేశ్లో చిత్తూరు, కడప, అన్నమయ్య జిల్లాల్లో భారీ వర్షాలకు ఛాన్స్ ఉంది. పిడుగులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉంది. మరికొన్ని జిల్లాలకు వర్ష సూచన చేసింది. తెలంగాణ కూడా రెయిన్ అలర్ట్ ఉంది. మరో 3 రోజుల పాటు వర్షాలు ఉండబోతున్నాయి. పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ హెచ్చరిక జారీ అయింది. తెలుగు రాష్ట్రాల్లో అల్పపీడన ప్రభావంతో వర్షాలు కురవబోతున్నాయి. ఇటీవల మొదలైన వానలు దంచికొట్టేస్తున్నాయి. ఇవి ఇంకొన్ని రోజుల పాటు కొనసాగే అవకాశం ఉందని వాతావరణ శాఖ చాలా స్పష్టంగా హెచ్చరించింది. ఏపీ విషయానికి వస్తే విపత్తుల నిర్వహణ సూచన ప్రకారం మంగళవారం, బుధవారం ఈ 2 రోజుల్లో కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేస్తున్నారు. ఇవాళ చిత్తూరు, కడప, అన్నమయ్య జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయి. శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు, తిరుపతి, అనంతపురం, శ్రీ సత్యసాయి, కర్నూలు, నంద్యాల జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలుస్తోంది. అలాగే బుధవారం రోజు వైఎస్ఆర్ కడప, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో భారీ వర్షాలకు అవకాశం ఉంది. ఇక సోమవారం రాష్ట్రంలో చాలా ప్రాంతాల్లో వర్షం దంచి కొట్టేసింది. సోమవారం సాయంత్రం 6 గంటల నాటికి తూర్పుగోదావరి జిల్లా ధవళేశ్వరంలో 57 మిల్లీమీటర్లు, రాజమహేంద్రవరంలో 42 మిల్లీమీటర్లు, కాకినాడ జిల్లా పిఠాపురంలో 37.2 మిల్లీమీటర్లు, కందరాడలో 36.7 మిల్లీమీటర్లు వర్షపాతం నమోదైంది. భారీ వర్షాలకు లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జలమయమైనటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇక బంగాళాఖాతంలో అల్పపీడనం ఎఫెక్ట్ వల్ల తెలంగాణలో భారీ వర్షాలు కురుస్తున్నాయని వాతావరణ శాఖ తెలియజేసింది. మరికొన్ని రోజుల పాటు అంటే దాదాపు ఒక 3 రోజుల పాటు భారీ వర్షాలకు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఛాన్స్ ఉంది. ముఖ్యంగా తెలంగాణలో ఆదిలాబాద్, వరంగల్, రంగారెడ్డి, ఖమ్మం, మెదక్, నిజామాబాద్, పెద్దపల్లి, యాదాద్రి భువనగిరి జిల్లాల్లో భారీ వర్షాలు కురవబోతున్నాయి. ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలి. అధికారులు చాలా స్పష్టంగా ఈ విషయాన్ని తెలియజేస్తా ఉన్నారు. ముఖ్యంగా లోతట్టు ప్రాంతాల వారు అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే బయటకు వెళ్లాలని చెప్తున్నారు. అనవసరమైన ప్రయాణాలు ఆపుకోవాలని వెల్లడించారు. ఈ జిల్లాలతో పాటు మంచిర్యాల కావచ్చు, భద్రాద్రి కొత్తగూడెం, కామారెడ్డి, హైదరాబాద్లో కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలకు ఛాన్స్ ఉందని వాతావరణ శాఖ చాలా స్పష్టంగా చెప్తుంది. అల్పపీడన ప్రభావం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో రాబోయే 3 రోజుల పాటు మంగళ, బుధ చాలా తప్పకుండా భారీ వర్షాలకు అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. శ్రీకాకుళం నుంచి మొదలుకొని శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, గోదావరి జిల్లాలు, ప్రకాశం, కృష్ణా, గుంటూరు, ఇటు రాయలసీమలో కూడా అనంతపురం కావచ్చు, సత్యసాయి కావచ్చు, కడప, కర్నూలు ఈ ప్రాంతాల్లో భారీ వర్షాలు ఒక మోస్తరు నుంచి మొదలై భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. దాంతోపాటు గాలులు కూడా 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది భారీ వర్ష సూచన ఉన్నప్పుడు, వర్షాలు కురిసేటప్పుడు. నిన్న ఒకసారి పరిస్థితి చూస్తే చాలా ప్రాంతాల్లో కూడా ఒక మోస్తరు వర్షాలు పడ్డాయి. చాలా ప్రాంతాలు, లోతట్టు ప్రాంతాలు జలమయమైనటువంటి పరిస్థితి ఉంది. ఇక తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణ ఆల్మోస్ట్ అన్ని జిల్లాల్లో కూడా ఒక మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉంది. ఈ భారీ వర్షాలు కురుస్తున్నటువంటి సమయంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉందని చెప్తున్నారు. ఎందుకంటే 3 రోజులు అల్పపీడన ప్రభావంతో అత్యంత భారీ వర్షాలు మరికొన్ని చోట్ల కూడా కురిసే అవకాశం ఉంది. ఇప్పటికీ ఎల్లో అలర్ట్ చాలా చోట్ల జారీ అయింది. మోస్తరు నుంచి భారీ వర్షాలు ఉన్నప్పుడు ఎల్లో అలర్ట్ జారీ చేస్తారు. సో దాదాపు గత నెల అనుభవాలను దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తంగా ఉండాలి. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పి అధికారులు సూచన చేసిన పరిస్థితి ఉంది. ఆ ఎల్లో అలర్ట్ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అక్కడ అధికార యంత్రాంగం కూడా అప్రమత్తమైనటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఎప్పుడు ఎల్లో అలర్ట్ ఉన్నప్పటికీ కూడా ఒక మోస్తరు వర్షాలు కురుస్తాయనుకుంటాం, కానీ ఉన్న పళంగా క్లౌడ్ బర్స్ట్ కురిసే ఛాన్స్ కూడా ఉంది. క్లౌడ్ బర్స్ట్ వల్ల ఏకబిగిన కొన్ని గంటల పాటు పెద్ద ఎత్తున వర్షపాతం నమోదైతే అక్కడ ఉన్నటువంటి ఆ ప్రాంతాలు, లోతట్టు ప్రాంతాలు, కాలనీలన్నీ కూడా జలమయమయ్యే అవకాశం ఉంది. మనం చూసాం, కామారెడ్డి ఎలాంటి సిచ్యువేషన్ అయితే కామారెడ్డి టౌన్ మునిగిపోయింది. అక్కడున్న చెరువు పూర్తిగా నిండిపోయి మొత్తం ఆ టౌన్లో కూడా వాటర్ వచ్చేసి కాలనీలన్నీ మునిగిపోయిన పరిస్థితి ఉంది. సెల్లార్లకు పోయి ఫస్ట్ ఫ్లోర్ వరకు మునిగిపోయిందంటే ఆ క్లౌడ్ బరస్ట్ ఒకవైపు కుండపోతగా కురిసిన వర్షంతో పాటు ఎగువ నుంచి విపరీతంగా వరద రావటం వల్ల అలాంటి సిచ్యువేషన్ ఏర్పడింది. సో డెఫినెట్గా ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి, ఎప్పుడు ఎక్కడ వాగులు ఉప్పొంగి ప్రవహించి రోడ్ల మీదకి వచ్చేసి జనావాసాల్లోకి వచ్చేసి ఇబ్బంది పెడతాయో తెలియని పరిస్థితి. కాబట్టి మరొక 3 రోజులు అల్పపీడన ప్రభావంతో వర్షాలు ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాల్లో కూడా ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చాలా స్పష్టంగా అధికారులు చెప్తున్నటువంటి నేపథ్యంలో అప్రమత్తంగా ఉండండి. ఏమైనా ఇబ్బందికర పరిస్థితులు ఉంటే వాళ్ళందరూ కూడా అధికారులకు సమాచారం ఇస్తే అక్కడ సహాయ కార్యక్రమాలు చేస్తారని చెప్తున్నారు. ఇంకొక ముఖ్యమైన విషయం, హైదరాబాద్ గురించి చాలా ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దీని ప్రభావంతో గత 2 రోజులుగా వర్షాలు ఏ విధంగా కురిశాయి మనం చూసాం. లోతట్టు ప్రాంతాల్లో మొన్న రాత్రి సమయంలో కురిసినటువంటి వర్షానికి కాలనీలు కాలనీలు పూర్తిగా జలమయమైపోయి నాలాలు పొంగి ప్రవహించి లోతట్టు ప్రాంతాలకు చాలా వేగంగా ఆ వరద ఎంతమందిని ముంచేసిందో మనం చూసాం. ముగ్గురు కొట్టుకుపోయారు. వాళ్ళకి సంబంధించిన ఆచూకీ కూడా చాలా వరకు తెలియని పరిస్థితి ఉంది. మామ అల్లుడు హైదరాబాదు ఆ వరదల్లో నాలాల్లో ఉప్పొంగి ప్రవహించి కొట్టుకుపోయిన పరిస్థితి ఉంది. గోడ కూలి ఒక అతను చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వర్షాలు పడుతున్న సమయంలో హైదరాబాద్ లాంటి ఒక మెట్రో సిటీస్లో ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. వర్షం పడుతున్నప్పుడు రోడ్ల మీదకి రావద్దు. ఎక్కడ వాటర్ నిలిచిపోయిందో, ఎక్కడ గుంతుందో, ఎక్కడ మేన ఉందో తెలియని పరిస్థితి ఉంటుంది. కాబట్టి డెఫినెట్గా ప్రజలు మరింత అప్రమత్తంగా ఉండాలి, బయటకు రావద్దని చెప్తున్నారు. హైదరాబాద్ వాసులు ప్రతి ఒక్కరు కూడా మెసేజ్లు పంపిస్తుంది జిహెచ్ఎంసీ వాతావరణ శాఖ కూడా సహకారంతో మెసేజ్లు పెడతా ఉన్నారు.
పలానా సమయంలో కుండపోతగా వర్షం కురిసే అవకాశం ఉంది, పలానా ఏరియాస్లో బాగా వర్షం పడే అవకాశం ఉంది కాబట్టి బయటకు రావద్దు. ఆఫీసులో ఉన్న వాళ్ళు ఆఫీసులో ఉండండి, ఇంట్లో ఉన్నవాళ్ళు ఇంట్లోనే ఉండండి, బయటికి రావద్దు. చీకటి పడ్డ తర్వాత బయటకు వస్తే ఒకవేళ భారీ వర్షం కురిస్తే మీరు ఆ వరద ఆ వాటర్లో చిక్కుంటే కనుక ఇబ్బందికర పరిస్థితులు వస్తాయని అలర్ట్ జారీ చేస్తాను ఉంది. మొన్న చేసినప్పుడు కూడా దురదృష్టవశాత్తు ముగ్గురు ఆ నాళాల్లో కొట్టుకుపోయినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఇంకొక ముఖ్యమైన విషయం, ట్రాఫిక్ జామ్ విపరీతంగా అవుతుందండి. సిటీస్లో 1 కిలోమీటర్ వెళ్ళటానికి 2 గంటల సమయం పడుతుందంటే ఎంత పెద్ద ట్రాఫిక్ ఉంటుంది. అందరూ ఒక్కసారిగా వర్షం తగ్గినప్పుడు రోడ్ల మీదకి వచ్చేస్తే ట్రాఫిక్ జామ్ అయిపోయి ట్రాఫిక్లో చిక్కుకుని 7 గంటలకు ఇంటికి వెళ్ళాల్సిన వాళ్ళు 10ంటికి వెళ్తారు. సో అలాంటి దారుణమైనటువంటి పరిస్థితులు గతంలో మనం చూసాం కాబట్టి మరింత జాగ్రత్తలు తీసుకోవాలి, కొంత టైం తీసుకుని ఇళ్ళకి వెళ్ళండి అని చెప్పి వాతావరణ శాఖ ఇచ్చినటువంటి అలర్ట్తో జిహెచ్ఎంసీ అధికారులు కూడా అప్రమత్తమై ప్రజలకు తగిన సూచనలు చేస్తూ ఉన్నారు. మనకి ఇప్పటివరకు అందినటువంటి ఇన్ఫర్మేషన్, రెండు తెలుగు రాష్ట్రాల్లో మరొక 2 రోజుల పాటు ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. అల్పపీడన ప్రభావంతో చాలా ప్రాంతాల్లో ఇదే పరిస్థితి ఉంటుందని అధికారులు చెప్తున్నారు.
SumanTV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.